నవేదయజ్ఞాధ్యయనైర్న దానైః న చ క్రియాభిర్న తపోభిరుగ్రైః ఏవం రూప శక్యాహం నృలోకే ద్రష్టుం త్వదన్యేన కురు ప్రవీర. ఈ స్వరూప మార్గము వరకు చేరుటతోడనే వేదములు మౌనమును అవలంబించినవి. యజ్ఞకర్తలకు వారు స్వర్గము నుండి మరలి వచ్చిరి. యోగ సాధన వలన కూడా ఈ స్వరూపము లభించకపోగా వ్యర్థముగా కష్టపడుట కూడా అగునని సాధకులకు తెలియగనే వారు యోగాభ్యాసమునే విడిచివైచిరి. ఇదే విధమున కేవలము అధ్యయనము వలన కూడా ఇది లభించినది కాదు. పూర్తిగా ప్రథమ కోటికి చెందిన పుణ్యకర్మలను నర్చిన వారు కూడా మిక్కుటముగా ఆవేశముతో పోయి ఏదో విధమున సత్యలోకము వరకు మాత్రమే చేరగలిగిరి. తపస్సు కేవలము ఈ స్వరూప ఐశ్వర్యమును మాత్రమే చూచినది. అంతవరకు వచ్చిన మీదట దాని ఉగ్రత మటుమాయమైపోయినది. ఈ రీతిని తపోక్షేత్రమున కావలనున్నదే కాక మిక్కుటముగా దూరమునందున్న విశ్వరూపము నీకు ఏ విధమగు పరిశ్రమయు లేకుండా లభించినది. అటుల కానిచో మానవలోకమున ఎవరికిని ఈ స్వరూప దర్శనము కాదు. ఈ ప్రపంచమున నీ ఒక్కడివే ఈ రూప సంపదను పొందుటకు అర్హుడవు. ఈ విధముకు పరమ భాగ్యము బ్రహ్మకు కూడా లభించదు. మాతే వ్యథా మా చ విమూఢ భావః దృష్ట్వా రూపం ఘోరమిదృన్మమేదం వ్యపేతభిప్రీతమనః పునస్త్వం తదేవ మీ రూపమిదం ప్రపశ్య. కావున ఈ విశ్వరూపమును దర్శించి ఆనందించుము, తిల మాత్రము కూడా భయపడకుము. దీనిని మించిన పదార్థము మరొకటి ఉండగలదని నీవెన్నడును తలంచుకుము. అమృతముతో నిండియున్న సముద్రము ఆకస్మికముగా వచ్చి మనపై పడుచో ఎవడైనా దీని యందు నేను మునిగిపోవుదనను భయముతో దూరముగా పారిపోవునా? లేదా ఎవనికైనా బంగారు కొండ కనిపించుచో ఇంత పెద్ద కొండను ఇచ్చట నుండి ఎటుల తీసుకుని పోగలనని తలంచి వదిలివేయునా? అదృష్టవశమున చింతామణి లభించుచో దానిని ధరించవలెనా, లేక బరువగునని ఆవల పారవేయవలెనా? ఎవడైనా కామధేనువును దాని పోషణ భారముచే ఇంటి నుండి వెడలగొట్టునా? సూర్యుడింటిలోనికి వచ్చుచో నీ వలన మా శరీరము దగ్ధమయ్యనుగాన వెళ్ళిపొమ్మని ఎవడైనా చెప్పునా? ఇంటిలోనికి చంద్రుడు వచ్చుచో నీ ప్రతిబింబము మా ఇంట పడుచున్నది గాన పొమ్మని ఎవడైనా అనునా? ఈ విధముగా ఎవడైనా చెప్పుచో అది తెలివిగల మాటగా ఎంచబడునా?
ఇదే విధమున నా విశ్వరూపము యొక్క పరమ తేజో ఐశ్వర్యము నేడు నీకు సహజముగానే లభించినది. దీనిని చూచి నీవేల కంగారు పడదవు? నీవు మూర్ఖుడవు, నీకీ సంగతి బోధపడుటలేదు. ఓ అర్జున, ఇప్పుడు నీపై నేనేమని కోపించను? నీవు యథార్థమగు శరీరమును విడిచి దాని నీడను కౌగలించుకొనగోరుచున్నావు. అది నా వాస్తవిక స్వరూపము కాదనిన్ని, ఇది ఏ నా వాస్తవిక స్వరూపమనిన్ని నీవు చక్కగా ఎరుంగుదువు. నా ఈ వాస్తవిక స్వరూపమును చూచి భయపడి అవాస్తవికమగు ఆ చతుర్భుజ రూపమును ప్రేమించుచున్నావు. అయినప్పటికీ ఓ అర్జున, నీవిప్పుడు నీ ఈ మూర్ఖ పట్టును విడువుము మరియు ఈ చిక్కులో పడకుము. ఈ విశ్వరూపము చూచుటకు భయంకరముగా తోచుచున్నప్పటికీ, ఇది ప్రచండమగు వ్యాపకత్వము కలిగి ఉన్నప్పటికీ కేవలము ఇది ఏ వాస్తవికము యథార్థము నగు స్వరూపమై ఉన్నది. నీవీ విషయమును చక్కగా ఎరుంగుము. మిక్కుటమగు లోభిత్వము కలవాని మనస్సెల్లప్పుడూ డబ్బుపైననే నిమగ్నమై ఉండి అతడు కేవలము శరీరముతోనే వ్యవహరించుచుండు రీతిని, లేదా ఆడుపక్షి ఇంకనూ రెక్కలు రాని గూటియందున్న తన బిడ్డల వద్ద తన ప్రాణముంచి ఆకాశమునందెగురుటకు పోవు రీతిని, లేదా ఆవు తన వాత్సల్యముతో నిండి ఉన్న మనస్సును తన బిడ్డ వద్ద విడిచి అడవిలో మేసి వచ్చుటకు పోవు రీతిని నీవు కూడా నీ ప్రేమను ఎల్లప్పుడూ ఈ స్వరూపము పైననే స్థిరముగా ఉంచుము. బయటకు మాత్రము కేవలము స్నేహసుఖ లాభమునకై ఆ చతుర్భుజుడకు కృష్ణమూర్తిని ధ్యానించుము. అయినప్పటికీ నీవు నా ఉపదేశమునొక దానిని ఎన్నడూనూ మరువవద్దని మాటిమాటికిని చెప్పుచున్నాను. అదేమన్నా నా ఈ విశ్వరూపము నుండి నీ శ్రద్ధనెన్నడునూ తప్పనివ్వవలదనుటయే. నీవు దీనిని వరకెన్నడునూ చూడకుండుట వలననే నీకీ విశ్వరూపమును చూచుటచే భయము కలుగుచున్నది. కాన నీ భయమునంతను విడిచి ఈ విశ్వరూపము పైననే నీ ప్రేమనంతను స్థిరముగా ఉంచుము. అటు పిమ్మట శ్రీకృష్ణుడు ఇటుల చెప్పెను: ఇక నీవు కోరినటుల నొనర్తును. ఇక నా పూర్వరూపమును సంతసముతో తనివి తీరా చూడుము. సంజయ ఉవాచ ఇత్యర్జునం వాసుదేవస్థతోక్త్వా స్వకం రూపం దర్శయామాస భూయః ఆశ్వాసయామాస చ భీతమేనం భూత్వా పునః సౌమ్య వపుర్మహాత్మా.
భగవానుడి మాటలు చెప్పుచునే తన పూర్వమానవ రూపమును ధరించెను. ఇందు ఆశ్చర్యపడవలసినదేదియూ లేదు. కానీ అర్జునుని ఎడ అతనికి గల ప్రేమ మాత్రము ఆశ్చర్యజనకముగా ఉన్నది. శ్రీకృష్ణుడు కైవల్యధామము వంటివాడు. అందలి సార సర్వస్వము విశ్వరూపము. దానిని అతడు అర్జునునకు స్పష్టముగా చూపెను. కానీ అతని ఆ రూపము అర్జునునకు నచ్చలేదు. ఇది ఎటులనినా ఏదైనా వస్తువు కొరకే వెళ్ళి ఆ వస్తువును చూచి అందలి దోషములను చూచుచుండు రీతిని, లేదా ఎంతో ఇష్టముతో పెండ్లి కుమార్తెను చూచుటకు వెళ్ళి చూచిన పిమ్మట ముఖము చిట్లించు రీతిని అర్జునుడు కూడా ఈ విశ్వరూపమునెడ అటులే ప్రవర్తించెను. శ్రీకృష్ణుడు అర్జునుని ఎడగల అపార ప్రేమ వలన తన ఉపదేశమందలి సారాంశమగు విశ్వరూపమును కూడా అతనికి చూపించెను. ఇంతకంటే అతడు అర్జునునికేమి చేయగలడు? బంగారు ముక్కను కరిగించి దానితో మన ఇచ్చవచ్చిన వస్తువులను తయారు చేయించుకొనవచ్చును. ఒకప్పుడు ఆ వస్తువు నచ్చకపోయినచో దానిని తిరిగి కరగించుట తప్ప మరే ఉపాయము కలదు? తన శిష్యుడగు అర్జునుని కొరకు కూడా భగవానుడి సమయమున ఈ రీతిగానే చేసెను. మొదట అతని చతుర్భుజ కృష్ణ రూపముండెను. అర్జునుని కోరికచే అతడు విశ్వరూపమును ధరించెను. కానీ ఆ రూపము శిష్యునకు నచ్చలేదు. అందుచే అతడు మరలా తన పూర్వపు కృష్ణరూపమునే ధరించవలసి వచ్చెను. తన శిష్యుని మూర్ఖ పట్టుదల ఇంతగా మన్నించు గురువు ఎచ్చట లభించును? సంజయుడు ధృతరాష్ట్రునితో ఇటుల చెప్పెను. శ్రీకృష్ణునకు అర్జునుని ఎడ ఇంత అధికమగు ప్రేమ ఉండుటకు గల కారణమేమో బోధపడదు. అటు పిమ్మట జగత్తునంతను వ్యాప్తమునర్చిన ఆ రూపము శ్రీకృష్ణ రూపమున సమావిష్టమయ్యెను. ఆత్మవిచారమునర్చునప్పుడు త్వం అనగా నీవు, పదము, తత్ అనగా అది పదమునందు సమావేశమగును. లేదా సమస్త వృక్ష స్వరూపము సూక్ష్మ బీజమునందు అంతర్భావమగును. లేదా స్వప్నమున చూచిన విషయములన్నీయూ జీవుడు మేల్కొనిన పిదప లోపించును. అదే రీతిని శ్రీకృష్ణుడు తన సగుణ స్వరూపమున ఈ విశ్వరూపయోగమును ఏకత్రితమునర్చి ఉంచెను. ఈ విషయం ఎటులున్నదనినా సూర్యకాంతి సూర్యునియందు, మేఘ సమూహములు ఆకాశమునందు, సముద్రపు పొంగు సముద్రమునందు లీనమగును గదా.
కృష్ణమూర్తి ఆకారమున విశ్వరూప వస్త్రపు మడత చేరియున్నది. దానిని శ్రీకృష్ణుడు అర్జునుని ప్రేమచే ప్రేరేపించబడినవాడై దానిని తెరచి అర్జునునకు చూపించెను. వస్త్రము యొక్క నిడివి, వెడల్పు, రంగు మొదలగునవి చక్కగా చూచుకొనిన పిమ్మట కొనువానికి ఆ వస్త్రము నచ్చకపోవటచే తిరిగి ఆ వస్త్రమును యథారీతిగా మడతపెట్టి దాని చోటున పెట్టెను. ఈ రీతిని తన అపారమగు వ్యాపకత్వము వలన అంతటను వ్యాపించియున్న స్వరూపము ఇప్పుడు శాంతము, మనోహరము మరియు పూర్తిగా సౌమ్యముగాను అయ్యెను. అనగా ఆ అనంత భగవానుడు తన పూర్వపు చిన్నదగు రూపమునే ధరించి భయభీతుడగు అర్జునుని మరలా సంతృప్త నొనర్చెను. స్వప్నావస్థలో ఎవడైనా మానవుడొకమారు స్వర్గమునకు పోయి సుఖించి ఆకస్మికంగా మేల్కొనిన పిమ్మట అతడు విస్మితుడగు రీతిని అర్జునుని స్థితి కూడా ఈ సమయమున అటులే ఉండెను. లేదా సద్గురు కృప లభించుటచే సంసార సంబంధమగు ప్రాపంచిక జ్ఞానము నశించి వాస్తవిక తత్వజ్ఞానము లభించు రీతిని ఆ సమయమున శ్రీకృష్ణ దర్శనము చేసిన పిదప అర్జునుని స్థితి కూడా అటులే ఉండెను. ఆ సమయమున అంతవరకు తన కనుల ఎదుట విశ్వరూపమనడి తెర కూడా తొలగిపోయినదని, ఇటులా జరుగుట బాగుగానే ఉన్నదని అర్జునుడు భావించుచుండెను. ఆ విశ్వరూపమును దర్శించిన పిదప శ్రీకృష్ణుని ఆ పూర్వరూపమును చూచుటతోడనే అర్జునునకు కాలునితో పందెము వేచుకుని జయించినట్లును, మేఘములను వాయువును కూడా పోటీలో ఓడించినట్లును, లేదా చేతితో నీటిని చీల్చుకొనుచు సప్త సముద్రములను దాటి వచ్చినట్లును అపారమగు ఆనందము కలిగెను. సూర్యాస్తమమైన పిమ్మట ఆకాశమున నక్షత్రములు కనపడనారంభించు రీతిని అతనికి పృథ్వీ మరియు పృథ్వీ యందలి జనులెల్లరూ కనిపించసాగిరి. అంత అతడు తనకు నాలుగు వైపులను చూడగా పూర్వపు కురుక్షేత్రము కనిపించెను. తనకిరువైపులను గల తన చుట్టుపక్కములందరినీ కూడా చూచెను. ఆ రణక్షేత్రమున శూర వీరులెల్లరూ ఒకరిపై ఒకరు శస్త్రాస్త్ర వర్షమును కురిపించుచుండిరి. ఆ వీరుని బాణ మండపము క్రింద తన రథము కూడా పూర్వము వలె నిలిచియుండుట అతడు చూచెను. అంతేకాక శ్రీకృష్ణుడు రథము యొక్క కాడిపై కూర్చొని ఉండుటను, తాను క్రింద భూమిపై నిలిచియుండుటను కూడా అతడు చూచెను.